ఇది వచ్చేసి 2 ఎకరాల సైట్ అండి. మనకు జనగాం జిల్లాకి కేవలం ఒక 2.5-3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ మంచి పొలాలు ఉంటాయి. అది విలేజ్ దగ్గరనే గెస్ట్ హౌస్ ఉంది ఒకటి. విలేజ్ వాళ్ళ దుర్గా గుడి, అది టెంపుల్. ఇది ఈ రోడ్ ఫేసింగ్ ఈస్ట్ ఫేస్ రోడ్తో ఉంటుంది. 2 ఎకరాలు. దీంట్లో కంప్లీట్గా సాయిల్ పరంగా చూస్తే రెడ్ సాయిల్. ఒక బోర్ ఉంది. బోర్ వచ్చేసి ఫుల్ వాటర్ పడ్డాయి. రీసెంట్గానే వేయించారు. ఇది సైటు స్క్వేర్లో ఉంటుంది. ఇక్కడ ఇందులో గెస్ట్ హౌస్ కట్టేసి పూల కొన్ని చెట్లు పెడదామని చెప్పేసి దీన్ని సపరేట్ చేసేసారు వాళ్ళు. దీనిలో గెస్ట్ హౌస్ పర్పస్ అని స్క్వేర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. రెడ్ సాయిల్ ఉంటుంది. సాయిల్ పరంగా చూస్తే రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. రెక్టాంగులర్ కాదు, స్క్వేర్. రేట్ వచ్చేసి 48 ల్యాక్స్ చెప్తున్నారు. Village to village road, road just మనకు డిస్టిక్ హెడ్ క్వార్టర్కి ఒక 2.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ బోర్ పడ్డది మొన్న. ఈ కడ్డీలు అవుపిస్తున్నాయి కదా, ఆ చెట్ల కాంచెలి, ఆ తాటి చెట్టు కాంచెలి ఇలా చుట్టూ కడ్డీలు వేసి ఉంది ఆల్రెడీ. ఈస్ట్ ఫేస్ రోడ్. బోర్ ఎట్లా పడ్డది, ఎంత వాటర్ పడ్డాయి కూడా మనం చూడవచ్చు. అట్లా ఆడదాకా వెళ్ళిపోయినాయి వాటర్. తాటి చెట్టు ఉంది. రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. అందులో గెస్ట్ హౌస్ కడదామని ప్లాన్ చేస్తున్నారు. అందులోనే మళ్ళీ పెద్ద సైడ్ తీసుకుని కడదామని మార్కెట్లోకి పెట్టేశారు. ఇది 2 ఎకరాలు. జనగాం జిల్లాకి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సాయిల్ ఇలా ఉంటుంది. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడి నుంచి మొదలు పెడితే అక్కడ అక్కడిలో అవుపిస్తున్నాయి కదా, అక్కడ వరకు ఉంటుంది. చాలా ఎక్కువ ఉంటుంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది.